నమస్తే పెద్దన్న, బాగున్నారా?
బాగున్నాయా?
అయితే రాబోయే ఎలక్షన్స్ లో నెక్స్ట్ ఎన్నికల్లో ఎవరు సీఎం అయితే బాగుంటుందని మీకు అనిపిస్తుంది?
చంద్రబాబు నాయుడు సీఎం అయితే బాగుంటుంది.
చాలా గట్టిగా ఆలోచించి టకామని చెప్పేశారు.
సర్వం నాశనం చేసేసి రాష్ట్రాన్ని వదిలిపెట్టుంటే చంద్రబాబు గారికి ఈసూరిస్తుంటే ఇల్లు అమ్మేస్తాడు, ఇంటి పట్టాలు కూడా పేరేసుకొని రిజిస్ట్రేషన్ ఓడే చేసుకుంటాడు, ఎవరికి ఇవ్వాలంటే ఓడే ఇచ్చేస్తాడు.
ఉమ్, ఉమ్,
దుర్మార్గుడు కదట రాష్ట్రానికి. రాష్ట్రానికి పట్టిన దరిద్రం జగన్.
ఎవరు? ఉమ్, ఉమ్,
దరిద్రం కాదు, ఒక పసరానికి పెట్టిన పిడుదు.
ఉమ్,
ఆ పిడుదు ఏంటంటే రక్తం తాగుతుంటుంది, వీడు మనుషులు రక్తం తాగేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
జగను ఈ సూర్యగన ముఖ్యమంత్రి అయితే నిజంగా చెప్పాలంటే నేను ఈ ఊరు వదిలిపెట్టాను, మెడ్రాస్ వెళ్దాం అనుకున్నాను.
ఉమ్, ఉమ్.
లేదా తెలంగాణ తెలుగు రాదు కాబట్టి తమిళనాడు తెలంగాణ సై వెళ్దాము.
తెలంగాణ సైడ్ అన్న వెళ్ళిపోతారు.
దరిద్రం తీరిపోతే మేము ముఖ్యం ఉందమాక గోడు కూలి చేసుకొని బతికేవాళ్ళము.
ఉమ్, ఉమ్,
మమ్మల్ని ఏం చేస్తాడా? ఇంటి పూను అడతాడా?
ఉమ్,
ఇంటి పూను ఇంతే కదా, ఇంకేముంటుంది? ఇటువంటి ఈడుగాను ఉంటే నాయన రాష్ట్రం పిల్లకాయలు నాశనం అయిపోతారు. ఎందుకని నాశనం అయిపోతారు పిల్లకాయలు?
ఉమ్, ఉమ్,
బంగా చెప్తున్నా, బండి కొడతారు, బంగా కాపా చూపిస్తాను. ఇరవై ఐదు స్కూల్ కాడ, ఆ స్కూల్ కాడ ప్రతిరోజు బంగెక్కే బందే తాగటం, ఏడు కొట్టడం.
ఉమ్, ఉమ్.
అది అంతకు ముందు చంద్రబాబు ఉన్నప్పుడు రాష్ట్రం చీలినప్పుడు, అదే తెలంగాణ తెలంగాణ ఆంధ్ర చీలినప్పుడు చీలినప్పుడు అప్పుల్లో ఉండి కొత్తగా మనం వచ్చి ఒక రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు కొంచెం ఒక దారికి తెచ్చి ఈసూరికి ఆయన చంద్రబాబు జగన్కు కాకుండా కానీ చంద్రబాబు ఉంటే మనం అందరూ సుభిక్షంగా ఉండేవాళ్ళమే, సవ్యంగా నడిచినదే.
రెండు విడిపోయినాయా? ఉమ్.
కాబట్టి ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనే దాంట్లో ఏదో ఒక ఛాన్స్ వేసి చూస్తే పోతే పోలేదు అందరూ వేశారు. వేసిన తర్వాత ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని స్వర్రం నాశనం చేశారు.
అయితే ఈ సంక్షేమ పథకాల పైన మీ అభిప్రాయం ఏంది జగన్ పరిపాలనలో?
సంక్షేమ పథకం రైట్, కరెక్ట్గా అడిగావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను నాకు ఒక లోనా ఒకటి ఉండింది, వంద రూపాయలు ఎత్తుకొని పోయి పెట్రోల్ బంక్లో కానీ పడితే ఒకటిన్నర లీటర్ వచ్చేది నాకు.
ఓకే. ఉమ్, ఉమ్.
ఇది ఇప్పుడు వంద రూపాయలు ఎత్తుకుపోతే లీటర్ కూడా ఒక వంద పాయింట్ తగ్గి వస్తుంది, పది పాయింట్ తగ్గి వస్తుంది.
పెట్రోల్ రేటు పెరిగింది.
పెట్రోల్ రేటు పెరిగింది.
ఉమ్, ఉమ్,
బియ్యం బియ్యం నలభై కాస్ట్లీ బియ్యం అయితే ముప్పై ముప్పై ఐదు ఆ ప్రాంతంలో ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు డెబ్బయో ఆ ప్రాంతానికి వెళ్ళిపోయింది బియ్యం. తినే కందిపప్పు అరవై రూపాయలు చెప్తుంది.
ఉమ్,
నువ్వు అరవై అరవై ఎంత కాలేస్తే ఎంత, కానీ మూడు అరవైలు కానీ వేస్తే వేసే పరిస్థితికి వచ్చేసింది. ప్రతి వస్తువు పెరిగిపోయింది. కరెంటు బిల్లు కరెంటు బిల్లు ఎంత అనుకుంటున్నావు?
ఉమ్,
కరెంటు బిల్లు రెండు వందల యాభై అయితే సామాన్య కుటుంబాలు ఎవరు ఉన్నాయంటే రెండు వందల యాభైతో నడిచిపోయింది. నాకు కూడా గుడిసె, ఆ గుడిసెలో ఉంటే రెండు వందల యాభై ఉంది. ఇప్పుడు పన్నెండు వందల చిల్లర వస్తున్నాయా నాకు?
ఉమ్, ఉమ్,
ఒక ఫ్యాను, ఒక లైటు, ఒక ట్యూబ్ లైటు ఉంటే టీవీ ఒకటి ఉందిలే, అది ఎందుకంటే మంచి చూసేదానికి.
ఉమ్. అప్పట్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఉన్నప్పుడు అప్పుడు ఎంత వచ్చేది కరెంటు బిల్లు?
రెండు స్లాబ్ నూట యాభై కదా, ఇంకో యాభై రూపాయలు ఎక్స్ట్రా వచ్చి రెండు వందలతో వచ్చింది, అంతే వచ్చింది.
ఉమ్. అంతే. అయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ ఓటు
మా ఓటేనా వేయకపోతే నాశనం అయిపోతాం మనం.
ఉమ్,
మనం మన పిల్లకాయలను గొంతు కోసుకుంటాం. చంద్రబాబుకి వేయాల్సిందే.
ఉమ్,
తెలివి కలిగిన ప్రతి వ్యక్తి మన దే మన రాష్ట్రం బాగుపడాలనుకుని ఉంటే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడుకి వేయాల్సిందే.
ఉమ్, ఉమ్.